గుంజిళ్ళు ఎందుకు తీస్తారు అంటే, మొట్టమొదటిగా ఈ గుంజిళ్ళు తీసింది విష్ణుమూర్తి అన్నమాట. విష్ణుమూర్తి ఆయన నారాయణుడు ఈ చెల్లెలింటికి వెళ్తాడనమాట. చెల్లెలు ఎవరు? పార్వతి. పార్వతిని చూడడానికి వెళితే ఈవిడ నారాయణి కదా, పార్వతిని చూడడానికి వెళితే అప్పుడు ఆవిడ వాళ్ళ ఇంట్లో అక్కడ ఆడుకుంటూ ఉంటాడు వినాయకుడు అనమాట. ఈయన చెల్లెలతో కబుర్లు చెప్తూ ఉంటే ఆ సుదర్శన చక్రాన్ని అక్కడ పెడతాడు ఆయన. పెడితే ఇది ఆ ఒక ఆట వస్తువుగా అనుకుని ఈయన వినాయకుడు దాన్ని తీసుకుని దాన్ని మింగేస్తాడు. మింగేసేటప్పటికీ ఈయన దివ్య దృష్టితో దాన్ని చూసి అది అయ్యో మింగేశాడు అని చెప్పేసి అనుకుని అప్పుడు ఎలాగైనా అది రప్పించాలి అని చెప్పని గుంజీలు తీస్తాడనమాట. గుంజీలు తీసేటప్పటికీ ఆ గుంజీలు తీస్తుంటే ఆ సన్నివేశాన్ని చూసి వినాయకుడికి నవ్వు వస్తుంది, నవ్వుతాడనమాట. నవ్వేటప్పటికీ ఆ సుదర్శన చక్రం వచ్చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడైతే అది వచ్చేస్తుందో ఇంక అప్పటి నుంచి ఏంటంటే అందరూ కూడా ఆయన ప్రసన్నం చేసుకోవాలి అంటే గుంజీలు తీయాలి అని చెప్పేసి అని చేస్తూ ఉంటారు. తమిళనాడులో అయితే కనుక విపరీతంగా గుళ్ళో కూడా అందరూ తీస్తూ ఉంటారు గుంజీళ్ళు. మనకి తక్కువ. ఇక్కడ మనం ఏంటి వినాయక చవితి రోజున అలా చేస్తుంటే గుళ్ళల్లో చూడడం చాలా తక్కువ. కాకపోతే ఇంట్లో మాత్రం కంపల్సరీ వినాయక చవితి రోజు అందరూ చేస్తూ ఉంటాం కదా. ఇది నాకు తెలిసిన కథ. గుంజిళ్ళు ఎందుకు తీస్తారు అంటే, మొట్టమొదటిగా ఈ గుంజిళ్ళు తీసింది విష్ణుమూర్తి అన్నమాట. విష్ణుమూర్తి ఆయన నారాయణుడు ఈ చెల్లెలింటికి వెళ్తాడనమాట. చెల్లెలు ఎవరు? పార్వతి. పార్వతిని చూడడానికి వెళితే ఈవిడ నారాయణి కదా, పార్వతిని చూడడానికి వెళితే అప్పుడు ఆవిడ వాళ్ళ ఇంట్లో అక్కడ ఆడుకుంటూ ఉంటాడు వినాయకుడు అనమాట. ఈయన చెల్లెలతో కబుర్లు చెప్తూ ఉంటే ఆ సుదర్శన చక్రాన్ని అక్కడ పెడతాడు ఆయన. పెడితే ఇది ఆ ఒక ఆట వస్తువుగా అనుకుని ఈయన వినాయకుడు దాన్ని తీసుకుని దాన్ని మింగేస్తాడు. మింగేసేటప్పటికీ ఈయన దివ్య దృష్టితో దాన్ని చూసి అది అయ్యో మింగేశాడు అని చెప్పేసి అనుకుని అప్పుడు ఎలాగైనా అది రప్పించాలి అని చెప్పని గుంజీలు తీస్తాడనమాట. గుంజీలు తీసేటప్పటికీ ఆ గుంజీలు తీస్తుంటే ఆ సన్నివేశాన్ని చూసి వినాయకుడికి నవ్వు వస్తుంది, నవ్వుతాడనమాట. నవ్వేటప్పటికీ ఆ సుదర్శన చక్రం వచ్చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడైతే అది వచ్చేస్తుందో ఇంక అప్పటి నుంచి ఏంటంటే అందరూ కూడా ఆయన ప్రసన్నం చేసుకోవాలి అంటే గుంజీలు తీయాలి అని చెప్పేసి అని చేస్తూ ఉంటారు. తమిళనాడులో అయితే కనుక విపరీతంగా గుళ్ళో కూడా అందరూ తీస్తూ ఉంటారు గుంజీళ్ళు. మనకి తక్కువ. ఇక్కడ మనం ఏంటి వినాయక చవితి రోజున అలా చేస్తుంటే గుళ్ళల్లో చూడడం చాలా తక్కువ. కాకపోతే ఇంట్లో మాత్రం కంపల్సరీ వినాయక చవితి రోజు అందరూ చేస్తూ ఉంటాం కదా. ఇది నాకు తెలిసిన కథ.